శాసనసభని నేను చూసిన నాదెండ్ల మనోహర్ గారు కానీ, యనమల రామకృష్ణుడు గారు కానీ వారి స్థాయికి మించి మీరు సక్సెస్ అవ్వాలి అని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ, మంచి ఆశయాలతో రాజకీయాలు చేసే మీరు రాష్ట్ర అభివృద్ధికి ఉన్నతికి పాటుపడతారని మనస్ఫూర్తిగా నమ్ముతూ మరొక్కసారి మీకు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పదహారవ శాసనసభకి రావటానికి నన్ను టికెట్ ఇచ్చి ప్రోత్సహించిన మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారి అనుభవం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూడా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పనిచేసిన అదృష్టాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ, ఈ రాబోయే పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు జరిగే ఈ శాసనసభ మీ నాయకత్వంలో మంచి నిర్ణయాలు చేయాలని చెప్పి మనస్ఫూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
సంజయ్ సంజయ్ రాణి గారు, అమ్మ సమయం చూసుకోవాలి.
అధ్యక్ష, తమని ఇక్కడ అధ్యక్ష అని పిలిచే అదృష్టం కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఉత్తరాంధ్ర టైగర్గా మంచి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి తమని ఆరు సార్లు సారీ ఏడు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, నలభై రెండేళ్లు సుదీర సుదీర్ఘ రాజకీయ జీవితంలో మీ మాటని ఖచ్చితంగా నిక్కచ్చిగా చెప్పే మీ మనస్తత్వానికి ఈరోజు అత్యుత్తమైనటువంటి అధ్యక్ష పదవి వచ్చినందుకు ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తమకు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా సభలో మొట్టమొదటిసారిగా మంత్రిగా మాట్లాడడానికి నాకు ఇక్కడ అవకాశం వచ్చింది.